నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేట గ్రామంలో వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో దుర్గాదేవి నవరాత్రులు ఆలయ ప్రధాన అర్చకులు డాక్టర్ ఉదయగిరి వెంకట శేషాచార్యుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. చివరి రోజు విజయదశమి సందర్భంగా స్వామి అమ్మవార్లకు విశేష పూజలు, పూర్ణాహుతి, పల్లకి సేవతో పాటు భక్తులకు కానుకగా చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా గునుపాటి సురేష్ రెడ్డి కుటుంబ సభ్యులు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, మహిళలు, యువత, పిల్లలు పెద్ద సంఖ్యలో పాల్గొని నరసింహస్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోః మృత్యుం నమామ్యం. వజ్రనఖాయ విద్మహే జ్యేష్ఠరకృష్ణాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాదో. ఇందుకూరుపేట గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో దేవీ నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు సాయంకాలము రాజ్యలక్ష్మీ తాయారు అమ్మవార్లకు సహస్రనామములతోటి కుంకుమార్చనలు, శ్రీ సూక్త లక్ష్మీ హోమములు, పల్లకీ సేవా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ఈరోజు విజయదశమి సందర్భంగా అమ్మవారికి రాజ్యలక్ష్మి విజయలక్ష్మి అలంకారంలో అమ్మవారు పల్లకీ సేవలో అందరికీ దర్శన భాగ్యం ఇచ్చారు. అలాగే పూర్ణాహుతి కార్యక్రమం కూడా నిర్వహించబడింది. ఈ రోజు ఆ అమ్మవారికి దీపహారతి కార్యక్రమంలో మహిళలందరూ కూడా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే అంటూ దీపహారతి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమాలకన్నిటి కూడా గునుపాటి సురేష్ రెడ్డి గారు ఉభయకర్తలుగా వ్యవహరించారు. ఈ రోజు అమ్మవారి మహాప్రసాదంగా అమ్మవారి యొక్క పసుపు, కుంకుమ, గాజులు, చీర, జాకెట్ కూడా అమ్మవారి మహాప్రసాదంగా మహిళలందరూ కూడా ఇవ్వబడింది. ఆ ఇచ్చినటువంటి ఉభయకర్తలందరూ కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు అందజేస్తూ అందరూ కూడా సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.